అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ఎన్నికల కమిషన్ హైకోర్టు ఆదేశాలతో మరొక రెండు రోజుల్లో రైతులకు సంబంధించి సున్నా వడ్డీ, ఉచిత పంటల బీమా, rythu bharosa pm kisan కింద డబ్బులు అయితే వేయబోతుంది. అలాగే మహిళలకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ysr cheyutha, Jagananna Vidya Deevena fee reimbursement, అలాగే మనకు ebc nestam, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతోంది మరో రెండు రోజుల్లో. ఇక ఎవరికి ముందుగా వేస్తారు, మహిళలందరూ కూడా ఏం చేయాలి, రైతులు ఏం చేయాలి, ఎంతెంత డబ్బులు వేస్తున్నారు, ఎంత అమౌంట్ అనేది ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క మహిళకు లబ్ధి చేకూరుతుంది, దీనికి సంబంధించి ఏం చేయాలి, మళ్ళీ కూడా మనం అప్లై చేసుకోవాలా లేకపోతే గతంలో ఉన్నట్లే డబ్బులు అయితే వేస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను సబ్స్క్రైబ్ చే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎవరైతే చివరి వరకు చూస్తారో వారికి మాత్రమే మనకు ఇది తెలుస్తుంది. వారు మీతో పాటు కూడా మరింత వివరాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది. మీరు ఇంకా చూస్తున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి కూడా నేను ఈ విషయాల గురించి అయితే చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక మార్చి పదహారున ఎన్నికల కోడ్ వస్తుందనగా అంతకంటే ముందుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa pm kisan కింద విడతకు మనకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి రైతులకు. ఇప్పుడు అలా కాదండి, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెలలో మనకు rythu bharosa pm kisan పథకాలకు సంబంధించి రెండు వేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే కొంతమందికి మాత్రమే జమ కావడం జరిగింది, మిగిలిన వారికి అయితే జమ కాలేదు. ఇక అదే రోజున మన సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి అదే రోజున మనకు సున్నా వడ్డీ డబ్బులను కూడా వేయమనింది వేయమని చెప్పడం జరిగిందనమాట. అంటే రెండు పథకాల డబ్బులను ఒకే రోజు అయితే విడుదల చేశారు. ఇది విడుదల చేసినా కూడా మనకు అమౌంట్ అనేది జమ కాకపోవడంతో తీవ్ర నిరాశకైతే గురయ్యారనమాట రైతులు. అలాగే పెట్టుబడికి సహాయం లేక, పెట్టుబడి చేసుకోవడానికి సహాయం లేక వారు ఇబ్బంది పడడం కూడా జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించేగా మరొకసారి రైతుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు అయితే పడుతున్నాయి. rythu bharosa pm kisan కింద పదహారు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అలాగే మనకు సున్నా వడ్డీ inputsubsidy అనమాట. సున్నా వడ్డీ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా క్రాప్ లోన్ తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అసలు వడ్డీ అనేది సక్రమంగా బ్యాంకులకు చెల్లిస్తున్నారో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. వారు వేసుకున్నటువంటి లోన్ను బట్టి, వారు తీసుకున్నటువంటి కట్టినటువంటి వడ్డీని బట్టి వారికి ఈ సున్నా వడ్డీ అయితే వర్తిస్తుంది. ఇక అంతేకాకుండా రైతులందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డబ్బులతో పాటు కూడా గత రబీ సీజన్లో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేశారు. ఇక పంట నష్టపరిహారం కింద ఎకరానికి పది లేదా ఇరవై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇది రైతులకు సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్ గారు అయితే ఇక మార్చి పదహారున ఎన్నికల కోడ్ వస్తుందనగా వారికి డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగిందనమాట. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు. మనకు ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, అలాగే మనకు ebc nestam కింద పదహైదు వేల రూపాయలు కానీ ఈ డబ్బులైతే మనకు జమ కాలేదనమాట. ఇక జమ చేస్తాం జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక జమ చేయకపోవడంతో మనకు హైకోర్టు మనకు ఎన్నికల కమిషన్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరి ఈ డబ్బులను జమ చేయండి అని అడిగింది. ఇక జమ చేయండి అని అడిగితే ఎన్నికల కోడ్ ఎన్నికల ప్రభు ఎన్నికల అధికారులు అయితే మనకు ఎటువంటి అప్డేటు ఇవ్వలేదు. అంటే మేము ఈ పథకాలను ఇప్పుడైతే విడుదల చేయము, మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత దరఖాస్తు అప్లై చేసుకోండి అని కూడా చెప్పడం జరిగిందనమాట. కానీ మనకి ఇక్కడ ఏంటంటే మనకు హైకోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. అందరూ కలిసి హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టు అయితే కీలక తీర్పు అనేది చెప్పిందనమాట. ఇక ఎన్నికల కమిషన్ను ఆదేశిస్తూ తప్పకుండా ప్రతి ఎవరైతే ప్రతి మహిళ ఉన్నారో ఆ మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోవాలని, బ్యాంక్ ఖాతాలో ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా ఈ డబ్బులు అయితే జమ కావని హోల్డ్లో ఉంటాయని, అలాగే మీరు ఈ కనుక ఓపెన్ చే ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్న తర్వాతనే మీకు తొందరగా డబ్బులు అయితే జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులతో పాటు మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారికి ysr cheyutha, ebc nestam, అలాగే జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్, అలాగే పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని చెబుతున్నారు. ఎవరికైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు పథకాల ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓటు వేయాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అలా వారికి, అలాగే మహిళలకు సంబంధించి మహిళలకు హైకోర్టులో కేసు వేయడంతో ఈ కేసు కొలిక్కి వచ్చి హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. ఈ డబ్బులను జమ చేయకుండా ఎందుకు ఇన్ని రోజులు కాలయాపన చేశారని అడగడం జరిగింది. ఇక దాంతో సమస్యల ప్రాబ్లం వల్ల, సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ అయితే చెప్పడం జరిగిందనమాట ఏపీ ఎన్నికల కమిషను. ఇక ఎన్నికల కమిషన్ను ఉత్తర్వులను మనకు కొట్టివేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఆ విధంగా అయితే మనకు వారికి చేసి డబ్బులు వచ్చే విధంగా కూడా ఆలోచన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తప్పకుండా ప్రతి మహిళ కూడా బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అలాగే తప్పకుండా లిస్ట్లో మీ పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. మీకు డబ్బులు ప్రాసెస్లో ఉందా లేకపోతే ఏదైనా ఇబ్బందులో ఉందా అని కూడా తెలుసుకుంటే మీకు జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రింబర్స్మెంట్ కింద పదివేల రూపాయలు, ఇక ysr cheyutha కింద నాలుగో విడత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా పదహైదు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు అంటే పదమూడో తారీఖున ఎన్నికలు అయిపోతే సోమవారం రోజున పద్నాలుగో తారీఖు నుండి కూడా ఈ డబ్బులు అయితే జమ చేసుకోండి అని అవకాశం అయితే కల్పించింది మహిళలందరికీ కూడా. ఇది అప్డేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంబంధించి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.